శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి తరచూ ఎవరో ఒకరు రావడం, వాళ్ళు సమస్యలు ఇవ్వడం, రాయల వారు ఆ సమస్యను విడగొట్టే పని తెనాలి రామకృష్ణుడు గారికి అప్పచెప్పటం. మనం దీని మీద అనేక కథలు ఉన్నాయి, కొన్ని కథలు చెప్పుకున్నాం. ఒకసారి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి ఒక సంస్కృత పండితుడు వచ్చాడు. అతను సంస్కృతంలో నన్ను ఓడించగలిగేవారు లేరు, మీ ఆస్థానంలో ఉన్నారేమో పరీక్షిద్దామని నేను వచ్చాను అని సవాల్ చేశాడు. రాయలవారు ఆ పండితుడికి తుంగభద్రా నదీ తీరంలో ఒక అతిథి గృహంలో బస ఏర్పాటు చేశారు. ఆయన మరుదినం సభ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆస్థానంలోని సంస్కృత పండితులు వేరే పని మీద వేరే దేశానికి వెళ్ళారు. ఇప్పుడు ఈ సమస్యను ఎదుర్కోవటం ఎలా అని మిగతా కవులు ఆలోచనలో పడ్డారు. వాళ్ళంతా తెనాలి రామకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఈ గండాన్ని ఎలాగైనా గట్టెక్కించమని ప్రాధేయపడ్డారు. మరుదినం ప్రొద్దున్న రామకృష్ణుడు చాకలివాడి వేషం వేసుకొని తన భార్యకు చాకిత వేషం వేసి నది దగ్గరకు వచ్చి ఏమి చెయ్యాలో చెప్పాడు. ఉదయం ఆ పండితుడు నది దగ్గరకు వచ్చి స్నానం చేస్తున్నాడు. అక్కడికి దగ్గరలోనే రామకృష్ణుడు చాకలి వేషంలో బట్టలు ఉతుకుతున్నాడు. ఇంతలో చాకిత వేషంలో ఉన్న అతని భార్య వచ్చింది. అన్నంలోకి కూర ఏమి చేయమంటావు మామా అని అడిగింది. అప్పుడు రామకృష్ణుడు మత్కునం నది సంయుక్తం విచార ఫలమేవచ గోపత్ని సమాయుక్తం గ్రామ చూర్ణంచ వ్యంజనం చెయ్యి పో అన్నాడు అని ఆ పండితుడికి వినపడేలాగా గట్టిగా చెప్పాడు. భార్య కూడా అలాగేనండి, అదే చేస్తాను అని తల ఊపి వెళ్ళిపోయింది. నదీ తీరంలో సంధ్యవార్చుకుంటున్న పండితుడి ఆ సంభాషణ విన్నాడు. అతనికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. మత్కునం నది సంయుక్తం ఇదేమిటి, విచార ఫలం ఏమిటి, గోపత్ని గ్రామచూర్ణం ఇవన్నీ ఏమిటి, తల తిరిగిపోయింది అతనికి. ఇక్కడ చాకలవాడికి వాడి భార్యకి వచ్చిన సంస్కృతమే తనకు అర్థం కాలేదే, మరి రాయల ఆస్థానంలోని పండితులను ఎలా ఓడించగలను అనుకొని తన బసకు వెళ్ళి మోటాముళ్ళే సర్దుకుని ఊరొదిలి పారిపోయాడు. చూసారా? ఇదంతా తెలుసుకుని పండితులంతా రామకృష్ణుడి దగ్గరికి వెళ్ళి అభినందనలు చెప్పి, ఏం చేసావయ్యా బాబు, ఆ శ్లోకం తమకు ఏమీ అర్థం కావటం లేదు అన్నారు. అప్పుడు రామకృష్ణుడు, మత్కునం అంటే నల్లి, నల్లి ప్లస్ ఏరు నల్లేరు, విచార ఫలం అంటే చింతపండు, గోపత్ని అంటే ఆవు ప్లస్ ఆలు ఆవాలు, గ్రామచూర్ణం అంటే ఊరుబిండి అంటే పచ్చడి, రాయలసీమలో పచ్చడిని ఊరుబిండి అని అంటారు. నల్లేరు చింతపండు ఆవాలు వేసి పచ్చడి చేయమని చెప్పాను, దెబ్బకు గురుడు పారిపోయాడు. అది విని అందరూ పెద్దగా నవ్వారు.